Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు sugar tablets అనేవి ఎన్ని రకాలు ఉన్నాయి, అవి ఎలా వర్క్ చేస్తాయి, వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మన రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ అనేవి నార్మల్ రేంజ్ కన్నా ఎక్కువగా ఉంటే వాటిని మనం మెడికల్ టెర్మినాలజీ ప్రకారం డయాబెటీస్ అంటాము. కార్బోహైడ్రేట్స్ అనేవి గ్లూకోజ్గా బ్రేక్ అయ్యి మన బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ని పెంచుతాయి. అటువంటప్పుడు మన ప్యాంక్రియాస్ క్రోమగంధిలో ఉండే ఇన్సులిన్ మాలిక్యూల్స్ అనేవి సరిగ్గా పనిచేయవు. అటువంటప్పుడు గ్లూకోజ్ లెవెల్స్ ఇంకా ఎక్కువైపోయి షుగర్ లెవెల్స్ అనేవి పెరిగిపోతాయి. దాన్నే మెడికల్ టెర్మినాలజీ ప్రకారం డయాబెటీస్ అంటాము. డయాబెటీస్ అనేది రెండు రకాలు, type one diabetes, type two diabetes. Type one diabetes అనేది చిన్నపిల్లల్లోనూ ముప్పై సంవత్సరాల లోపున్న వారిలోనూ ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఈ రకం డయాబెటీస్లో ఇన్సులిన్ అనేది వర్క్ అవ్వదు. ఇన్సులిన్ లేకపోవడం వల్ల ఆర్టిఫిషియల్గా ఇన్సులిన్ని అందిస్తూ ఉంటారు. అయితే ఈ డయాబెటీస్ అనేది పది నుండి ఇరవై శాతం వరకే వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం టైప్ టూ డయాబెటీస్ గురించి చూద్దాం. టైప్ టూ డయాబెటీస్ అనేది నలభై సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకి వస్తూ ఉంటుంది. ఇక్కడ ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉన్నప్పటికీ సరిగ్గా పనిచేయదు. ఇటువంటప్పుడు డాక్టర్స్ ఏమో ట్యాబ్లెట్స్ని సజెస్ట్ చేస్తూ ఉంటారు. డాక్టర్స్ సజెస్ట్ చేసే sugar tablets అనేవి మూడు రకాలుగా పనిచేస్తాయి. ఒకటి ఇన్సులిన్ లెవెల్స్ని పెంచుతాయి, ఇంకొకటి ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచుతాయి, ఇంకొకటి కార్బోహైడ్రేట్స్ అబ్జార్ప్షన్ని మన బాడీలో తగ్గిస్తుంది. సల్ఫోనైల్ యూరియాస్. ఈ సల్ఫోనైల్ యూరియాస్ క్లాస్కి చెందిన డ్రగ్స్ ఏంటి అంటే గ్లిపిజైడ్, గ్లిబెన్క్లమైడ్, గ్లిమిపెరైడ్, టాల్బ్యూటమైడ్ అనే డ్రగ్స్ ఈ సల్ఫోనైల్ యూరియాస్కి చెందినవి. ఈ సల్ఫోనైల్ యూరియాస్ ఎలా వర్క్ చేస్తాయి అంటే ఇన్ ఇన్సులిన్ ప్రొడక్షన్ని మెరుగుపరుస్తాయి. ఈ ట్యాబ్లెట్స్ తీసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఒక్కసారి షుగర్ లెవెల్స్ అనేవి డౌన్ అయిపోతాయి. దాన్నే మెడికల్ టెర్మినాలజీ ప్రకారం hypoglycemia అంటాము. ఇంకా బరువు పెరగడము. ఈ ట్యాబ్లెట్స్ ఎవరు ఉపయోగించకూడదు అంటే ప్రెగ్నెంట్ ఉమెన్, లాక్టేటింగ్ ఉమెన్, ఇంకా కిడ్నీ ఇంకా లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఈ ట్యాబ్లెట్స్ని ఉపయోగించకూడదు. అందరికీ తెలిసిన షుగర్ ట్యాబ్లెట్ ఒకటి మెట్ఫార్మిన్. ఈ మెట్ఫార్మిన్ అనేది బైగ్వానైట్స్ క్లాస్కి చెందిన డ్రగ్. ఈ మెట్ఫార్మిన్ అనేది చాలా కామన్గా యూజ్ చేసే డ్రగ్. ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ఇంకా టూ థౌజండ్ ఎంజీలో మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ డ్రగ్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసరికి గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ డిస్టర్బెన్సెస్, ఇంకా కాళ్ళు వాపు ఉండడము, దాన్నే మనం మెడికల్గా ఎడిమా అంటాము. కీటో లాక్టో ఎసిడోసిస్. ఈ మెట్ఫార్మిన్ డ్రగ్ యూజ్ చేసే వారిలోనూ వైటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మన బాడీలో కార్బోహైడ్రేట్ అబ్జార్ప్షన్ని తగ్గించే ఒక డ్రగ్ ఎకార్బోజ్. ఈ ఎకార్బోజ్ అనేది ఇంటెస్టైన్స్లో వర్క్ చేస్తుంది. ఈ ఎకార్బోజ్ అనేది ఎవరైతే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అనే వ్యాధితో బాధపడుతున్నారో వాళ్ళు ఈ డ్రగ్ని యూజ్ చేయకూడదు. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.